Mass Tv news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో ప్లాస్టిక్ వాడకంపై ప్రజల్లో అవగాహన కల్పించాలని ప్రతిజ్ఞ చేస్తూ ప్లాస్టిక్ నిర్మూలనే ధ్యేయంగా పనిచేయాలని అధికారులకు దిశానిర్దేశం చేసిన డిపిఓ కన్వీనర్ బాలకృష్ణ చౌదరి, తహసీల్దార్ మారుతి, మండల ప్రజాప్రతినిధులు.
ప్రతి ఒక్కరూ బాధ్యతగా ప్లాస్టిక్ ని నిర్మూలించాలని, స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ గోరంట్లగా తీర్చిదిద్దుతామంటూ వారు వివరించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కుడి చేయి ముందుకు దాచండి. ఇప్పుడు ప్రతిజ్ఞ, ప్రతిజ్ఞ అనంతరం ర్యాలీ ఉంటది. దయచేసి పిల్లలు ప్రతిజ్ఞ అయిపోయినాక ర్యాలీగా ఇక్కడికి రావాలి అందరు కూడా. స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్టు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఇక్కడకు విచ్చేసినటువంటి అధికారులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, ప్రజలకందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్లాస్టిక్ నిషేధాన్ని అధికారులు మాత్రమే అనుకుంటే ఇది సాధ్యం కాదు. ఇక్కడ ముఖ్యంగా వ్యాపారస్తులందరూ కూడా సహకరించి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి వ్యాపారస్తులు ఏ ఒక్కరైనా కూడా ఈ ప్లాస్టిక్ కవర్ని వాడకం చేస్తే ఖచ్చితంగా పంచాయతీ తరఫున కనిపించిన ప్రతిసారి రెండు వేల రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది. ఆల్రెడీ జరిమానా కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి దయచేసి ఈ ప్లాస్టిక్ ని నిషేధిస్తూ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని, మన యొక్క భవిష్యత్తును కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది. కాబట్టి దీనికి అందరూ సహకరించవలసిందిగా.
కాదు, కవర్లు ఎక్కువైనప్పుడు ఆ కవర్లన్నీ ఇళ్లలో ఏం చేస్తా ఉన్నారు, ఒక దగ్గర వేసి నిప్పు పెడతారు. నిప్పు పెట్టినప్పుడు ఆ పొగంతా మనం పీల్చి మళ్ళీ క్యాన్సర్ ఇట్లాంటి రోగాలన్నీ వస్తున్నాయి. క్యాన్సర్ లాంటి రోగాలు ఎక్కువ అయినాయి అంటే కారణము ప్లాస్టిక్ వల్లే. అందుకోసము ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే సింగిల్ యూస్ ప్లాస్టిక్ అంటే ఒకసారి వాడి పడేసే ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా నిర్మూలించాలి, నిషేధించాలి. ఇప్పుడు ఎండ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అంటే ప్లాస్టిక్ వల్ల కలిగే పర్యావరణ కాలుష్యాన్ని మొత్తము నివారించాలి అనేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ప్రతి ఒక్కరం కూడా ఇంకా నుంచి సింగిల్ యూస్ ప్లాస్టిక్ అనేది వాడము అనేసి ప్రతిజ్ఞ చేసుకోవడం.
ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పిల్లలు, నాయకులకు, అధికారులకు, ఇక్కడ ప్రెస్ రిపోర్టర్లకు అందరికీ ధన్యవాదాలు. ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఎక్కువ వాడడం వల్ల ఏమేమి అనర్థాలు వస్తాయనేటివి ఈ అందరికీ తెలిసిందే. కాకపోతే దీన్ని నిర్మూలించే కోసం ఇక్కడ షాపుల్లో చేస్తే కాదు, కంపెనీలే మూయిస్తే తప్ప ఈ సింగిల్ పీస్ ప్లాస్టిక్ ను నిరోధించేది కాదు. ఎక్కడ చూసినా వ్యర్థాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ వ్యర్థాలను తీసే మనం ఎంత తీసేసి పక్కకేసినా అవి మట్టిలో కుల్లడం లేదు. అవి కుల్లడం లేదంటే అవి దీనివల్ల అవట్లే భూమిలోకి వర్ష వర్షాధారంగా నీళ్లు ఇంకకుండా అవి పైనే పోతున్నాయి. భూగర్భ జలాలు కూడా కిందికి పోకపోతే ఎట్లా పెంపొందిస్తాం? పెంపొందించే కాదు. కాబట్టి ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను పూరి పూర్తిగా నిర్మూలించాలంటే మనం అందరూ పూర్తిగా దీన్ని ఎవరు వాడకుండా పోతే ప్రతి షాపు వాళ్ళు చెప్పి ఓసారి చెప్పాలా, రెండు సార్లు చెప్పాలా, అధికారులు మూడోసారికి వాళ్ళు ఫైన్ చేస్తే తప్ప వాళ్ళు కూడా అమ్ముకోకుండా పోరు. దీన్ని కంపెనీలు కూడా నిరోధించాలా.
ఏదైతే ఉందో ఆ ప్లాస్టిక్ ని వాడాలా, లేదంటే మనము త్వరగా బయోడిగ్రేడబుల్ అంటే భూమిలో త్వరగా కలిసిపోయే ప్లాస్టిక్ ని వాడే విధంగా ఈరోజు మనందరం కూడా ఈ అవేర్నెస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. మేడం కూడా మన ఈరోజు ముఖ్య అతిథిగా గౌరవ మన డిపిఓ మేడము, మన మండల స్పెషల్ ఆఫీసర్ మేడము, మేడంని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
ప్రతి మూడో శనివారము మనం
గౌరవ ముఖ్యమంత్రి అయిన మన నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మన స్థానిక శాసనసభ్యులు మరియు రాష్ట్ర మంత్రివర్యులు సవితమ్మక్క గారు, వీళ్ళ యొక్క ఆదేశాల మేరకు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు అనుసరణ మేరకు మనము ఈ శనివారం రోజు ప్లాస్టిక్, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది పూర్తి స్థాయిగా ప్రభుత్వం నిషేధించింది. దానివల్ల మనకు పరిసరాలు కాలుష్యం కావడమే కాకుండా మన సహజ వనరులు ఏవైతే ఉన్నాయో నీరు, తర్వాత మట్టి, గాలి, ఇవన్నీ కూడా కాలుష్యం కావడం వలన మనము మనకు తెలియకోకుండా అనేక రకాల
ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా విచ్చేసినటువంటి నాయకులకి, అధికారులకి, టీచర్స్, హెచ్ఎంస్, ఆ తర్వాత పిల్లలందరికీ కూడా స్వాగతం చెప్తూ మనమందరము కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడంతో పాటు ఈ కార్యక్రమం అనేది ఒక రోజుతో ముగిసిపోయే కార్యక్రమం కాదు. సీఎం గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరము కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతూ మన జీవన శైలిలో మార్పులు తీసుకొని రావాలి. జీవన శైలిలో మార్పులు అంటే మనకు పొద్దున లేచిన దగ్గర నుంచి ప్లాస్టిక్ కవర్ లేనిది పని జరగదు, అంతేనా? ఏది కావాలన్నా కూడా, ఒక వస్తువు కావాలన్నా షాప్కి వెళ్ళినా కూడా డబ్బులు ఒకటి తీసుకొని వెళ్తాము, అక్కడ ఇచ్చేసి పాల ప్యాకెట్ కావాలంటే ఆ ప్లాస్టిక్ కవర్ లో పాల ప్యాకెట్ వేయించుకొని తీసుకొని వస్తాం. చేసేది అంతేనా మనమందరము? చెప్పాలి మిగతా వాళ్ళంతా, ఏం పిల్లలు, అంతే కదా? ఎలా వెళ్తాం షాపుకి? జేబులో డబ్బులు పెట్టుకుంటాము, వెళ్తాము, అక్కడ కావాల్సినవి కొంటాము. ఆ కొన్నవన్నీ ఏం చేస్తాము? ప్లాస్టిక్ కవర్లో వేసేస్తారు, తీసుకొని వస్తాము. మళ్ళీ ఆ ప్లాస్టిక్ కవర్ ఏం చేస్తాము? ఏవో మిగిలిపోయిన అన్నమో ఏదైనా ఉంటే మళ్ళీ ఆ ప్లాస్టిక్ కవర్లో కట్టేసి బయటికి ఇసిరేస్తాము. ఇసిరేసినప్పుడు ఏమవుతుంది? ప్లాస్టిక్ కవర్లు బయటికి ఇసిరేసినాక ఏమవుతుంది? ఆవులు ఏవో ఒకటి ఉంటాయి, అవన్నీ తింటాయి, అవి వాటి పేగుల్లోకి వెళ్ళిపోయి అవి చనిపోయే ప్రమాదం కూడా ఏర్పడతాం.